నిత్య పూజ సత్య సిద్ధి ఆత్మసారథి అందుకో కలం పాడగల సాగగ సేవ వినయ భోగగా.
జై వాసవి చెప్పు.
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
దేనికో నాకు తెలియదు, కానీ ప్రతి ఒక్కళ్ళు ఒక సభ్యత్వం ఈ క్లబ్బులకి ప్రతి ఒక్కళ్ళు సభ్యత్వం ఇచ్చి ప్రతి ఒక్కళ్ళు వికేఎస్పి అనే ఇన్సూరెన్స్ పథకంలో చేరి వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ యొక్క సంస్థని అభివృద్ధి పరిచి మన ఆర్యవైశ్యుల గౌరవాన్ని, స్ట్రెంగ్త్ని తెలియజేస్తారని ఆశిస్తున్నాను.
Thank you అండి. మరి సిహెచ్ రామారావు గారు తెనాలి వారిని చూశారుగా, వయసుతో సంబంధం లేకుండా వారికి ఉన్న వయసు ఇరవైలా పరిగెత్తారు వాసవి క్లబ్లో. వికేఎస్పీ అనే పథకానికి ఆయన ఇంట్రెస్ట్గా తిరుగుతూ ఈరోజు నలభై నలభై ఎనిమిది వికేఎస్పీలు చేశారండి రీసెంట్గా. వారికి సభావేదికగా ఒకసారి అందరూ హర్షధ్వానాలతో.
Claps claps క్లాప్స్ ఇవ్వండి.
Okay sir, thank you sir. Okay అండి,
అందులో ఒక చిన్న క్వశ్చన్ అండి.
ఒక్కసారి.
సుహాసిని గారు మూగదానిగా యాక్ట్ చేసిన సినిమా అరవద్దు, మీరు చేయొద్దండి.
హీరోయిన్ హీరోయిన్ సుహాసిని అని చెప్పు.
ఆన్సర్ కరెక్ట్ అండి.
అటు జెంట్స్ని ఒకటి అడుగు, జెంట్స్ వైపు ఒకటి, లేడీస్ వైపు ఒకటి.
స్టేజ్ మీద వాళ్ళకి ఒక క్వశ్చన్. శోభన్ బాబు గారు నల్లవాడిగా యాక్ట్ చేసిన సినిమా.
ఏంటి ఎవరు చెప్పరా?
అది.
స్నేహితులు చేస్తారు సహకారం, నేను మీ అందరికీ చేస్తున్నాను నమస్కారం. Thank you, thank you very much friends. చూడండి, ఒక్కసారి అందరూ కూడా స్మైల్ చేయండి. స్మైల్, నవ్వండి, నేనేం డబ్బులు ఇవ్వమనలేదు కదా. ఒక్కసారి ఇంకా అంటే చూడండి, భగవంతుడు మనకి ఇచ్చిన అదృష్టం, స్మైల్ చేయమన్నా కూడా చేయలేని స్థితిలో ఉన్నాం. నవ్వడం భోగం, నవ్వించడం యోగం, నవ్వలేకపోవడం నేను చెప్పను. కాబట్టి అయితే ఒక చిన్న విషయం చెప్పేసి నేను మైక్ ముగిస్తాను. నేను ఈరోజు ఇక్కడికి వచ్చి మీతో మాట్లాడగలిగాను అంటే ఎందరో వెనకాల నాకు సపోర్ట్ చేయడం జరిగింది. వాళ్ళని ఒకసారి ఇలాంటి నన్ను ప్రెసిడెంట్గా నుంచోబెట్టడం జరిగింది. అయితే చూడండి, లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం థర్టీ మెంబర్స్ దగ్గర నేను డబ్బులు వసూలు చేయలేకపోయా. ఎప్పటికి కూడా నేను అమౌంట్ పే మనం ఆనందంగా ఉండాలి అంటే టైం అయిపోయిందంటే ఆన్సర్ చెప్పేస్తాను. ఇంకా ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా ఫ్రెండ్స్, జీవితాంతం ప్రతి క్షణం కూడా ఆనందంగా ఉండాలి అంటే చెప్పండి మేడం. వెరీ గుడ్, మీ అందరికి కూడా అన్ని ఆన్సర్స్ కరెక్టే. ఒకసారి క్లాప్స్. ఇంకా ఎవరన్నా రైట్ ఆన్సర్ వస్తే బుక్ ఇచ్చేసి. ఓకే, వెరీ గుడ్. చాలా జాగ్రత్తగా ఫ్రెండ్స్, నాకు టైం లేదు కాబట్టి ఆన్సర్ చెప్పేస్తున్నాను. చూడండి, ఆన్సర్ ఏంటంటే ప్రజెంట్ టెన్స్లో జీవించడం నేర్చుకుంటే చాలు. మనం పది నిమిషాలు ఇప్పుడు ఆనందంగా ఉన్నాం అనుకోండి, పది నిమిషాల తర్వాత ఈ పది నిమిషాలు ఏమవుతుంది? Past tense. అంటే పాస్ట్ టెన్స్లో ఆనందంగా ఉన్నాం. మన ప్రిన్సిపల్ ఏంటి? ప్రజెంట్ టెన్స్లో ఆనందంగా ఉంటాం. ఫ్యూచర్ ఎక్కడికి రావాలి? మన దగ్గరికి రావాలి. మన ప్రిన్సిపల్ ఏంటి? ప్రజెంట్ టెన్స్లో హ్యాపీగా ఉంటాం. అంటే మనం ఎక్కడికి వచ్చాం? రీకాన్కి వచ్చాం. ఈ రీకాన్ మొత్తం ఎంజాయ్ చేయాలి అనే భావంతో ఇక్కడ ఎంజాయ్ చేయండి. జీవితాంతం మీరు ఆనందంగా ఉంటారు. Thank you, thank you.
Lucky dip తీసామండి అందరికి. మొదటి అధ్యక్షులు వచ్చి చూసైతే తీయించాము.
Thank you అండి.
ఎం మహాలక్ష్మి గారు, ఎం లక్ష్మీరాధ గారు, కె హారిక్ గారు, జె జ్ఞానశ్రీ, సిఎల్ శ్రీనివాస్ గారు. వీళ్ళ ఐదుగురికి ఇక్కడికి వస్తే గిఫ్ట్లు ఇస్తామండి.
వీళ్ళందరూ కూడా అదృష్టంతో కార్యక్రమానికి వచ్చారు, అందుకు అదృష్టవంతులు ఏమన్నారండి. Lucky dip. Thank you. గౌరవ అధ్యక్షులు అలా ఏర్పరచుకుంటుంటారు. మరి ఈరోజు మన జిల్లాకి గుంటూరు డిస్టిక్ అడ్వైజర్స్గా ఉన్న వాసవి కేసీఎఫ్ కొడవర్తి మల్లికార్జునరావు గారిని వారి సూచనల సలహాలతో ఒక్కసారి ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
సహకారంతోనే నేను అక్కడ ఒక నిర్మాణం చేశాము. ఈ మధ్యకాలంలో ఒక దాదాపు ట్వెల్వ్ ల్యాక్స్ దాకా ఖర్చు అయింది అది. అట్లాగే మా రెండో బాబు, పెద్ద కోళ్ళు, చిన్న కోళ్ళు లక్ష్మి, అట్లాగే ఇందాక మీకు పాట వినిపించినటువంటి ప్రార్థనా గీతం పాడినటువంటి మనవరాలు, వీళ్ళందరూ కూడా నాకెంతో అండదండలుగా, అట్లాగే మా వెయ్యి ఇక్కడ లోకల్గా సాయిబాబు గారు, వాళ్ళందరి సహకారంతో, అట్లాగే మీ అందరి ఫ్రెండ్స్, నాకు సొంత అన్నదమ్ములు ఎవరు లేరు, ఉన్నదంతా నా ఫ్రెండ్సే నా అన్నదమ్ములు. వాళ్ళంతా కూడా ఏ కార్యక్రమం మీద వేసుకున్నా కూడా వారే పంచుకుని, ప్రసాద్ గారు కానీ, రాముడు గారు కానీ, సాయిబాబు గారు కానీ, రత్నాకర్ కానీ, సాయిరామ్, వీళ్ళంతా కూడా చెప్పాలంటే నెంబర్ ఆఫ్ ఉన్నారు. అట్లాగే మా కాలేజీ మేట్స్ ముగ్గురు వచ్చి ఉన్నారు ఆల్రెడీ, నాగేశ్వర గారు, బాలకృష్ణ గారు, అట్లాగే పోలీస్ గారు అని, అట్లాగే ఇంకో క్లాస్మేట్ హస్బెండ్ రమేష్ గారు వచ్చి ఉన్నారు. వారందరికీ ధన్యవాదాలు. అట్లాగే నాకు చేదోడు వాదోడుగా ఉన్నటువంటి మా మిస్సెస్ పద్మజాకి, మరి అంటే రుణం అనకూడదేమో భార్య భర్తలు కాబట్టి, బాధ్యత భర్త అంటే భరించేవాడు కాబట్టి, ఎందుకంటే ఎన్నో కార్యక్రమాలు చేయాలంటే నిరంతరం ఏదో కార్యక్రమం మా ఇద్దరు ఎవరో కూడా పార్టిసిపేట్ చేస్తూనే ఉంటారు. తనకి మరి చాలా కార్యక్రమాలు కూడా చేస్తూనే ఉంటుంది, అలాగే నేను చేస్తూనే ఉన్నా, తన యొక్క సహకారంతోనే చేస్తున్నాం. పొద్దున్నే నేను ఆరింటికి బయలుదేరాలంటే తను మూడింటికి లేచి వంట చేసేస్తుంది. అంత ఆ టైంకి నాకు అరేంజ్ చేయగలిగే శక్తి ఆవిడకు ఉంది. అలాగే ఏ టైంకి ఏది కావాలన్నా కూడా అమర్చి, అప్పుడప్పుడు చిన్న చిన్న గొడవలు కూడా ఉంటాయి, ఉండకుండా ఏమి ఉండవు. అందుకని సభావేదికగా అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. డాక్టర్ శ్రీనివాసరావు గారు ఆయుర్వేదంలో వారు అడ్వాన్స్డ్ ఆయుర్వేదిక్లో సార్ బాగా ప్రావీణ్యత సంపాదించి ఇక్కడ ఎంతో మందికి ఆయన ఆరోగ్యాన్ని ప్రసాదిస్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ వారిని వారి యొక్క అమూల్యమైన స్పీచ్ అందించవలసిందిగా కోరుతున్నాను. అటువంటి మా దివ్య, అట్లాగే సౌ సౌమ్య, మానస గారు కూడా వచ్చి ఉన్నారు.
హెల్త్ అండ్ ఫిట్నెస్లో గ్లోబల్గా ఒక థర్టీ ఫార్టీ కంట్రీస్, సుమారుగా ముప్పై నలభై దేశాల్లో ట్రైనింగ్స్ ఇవ్వడం మా హాబీ. అట్లాగే ఇవాళ రేపు వస్తున్నటువంటి.
ద్వారా యాక్చువల్లీ నాకు సార్ పరిచయం అయ్యారు. ఇవాళ ఆరోగ్యం పొందడానికి చాలా అవకాశం వచ్చింది. ఏదైనా సేవలు కావాలంటే మా దివ్య గారి ద్వారా మీరు సహాయం తీసుకోండి. అట్లాగే ఇవాళ మనకి ఇంకొక గెస్ట్ డాక్టర్ దినేష్ రండి.
కిషోర్ గార్డెన్ చేయండి.
ఒకసారి ఆగండి. రాజేష్, ఆనంద్. ఇవాళ వేదిక మీద రెండు విభిన్న వైద్య వృత్తులు వాళ్ళు ఇక్కడ కలిసి ఉన్నారు. ఒకరు ఆయుర్వేదంలో, ఒకరు అల్లోపతిలో. యామిని, వారి మిసెస్ యామిని, తను పల్మనా పల్మనాలజిస్ట్. రెండు పైకి రండి.
హారిక.
హారిక మీరు గారు. అతి చిన్న వయసులో మన రేపల్లెకి ఆణిముత్యాలుగా విచ్చేసి మరి మన ముందు పెరిగి మన ముందే వాళ్ళు చదువుకుని మన ముందే వాళ్ళకి మరి డాక్టర్లుగా వచ్చి ఆ గౌరవాన్ని ఈ ఊరికి వాళ్ళ సేవలు అందించడానికి ఈ ఊరికే వచ్చారు. యాక్చువల్గా ఈ ఊర్లో స్థిరపడడానికి అంత ఇష్టపడరు ఎవరు కూడా, కానీ చిన్న ఊరైనా కూడా మేము మా వాళ్ళకే సేవ చేయాలన్న ఆలోచనతో వాళ్ళు ఇక్కడికి వచ్చి ఉన్నారు.
పద్మజ గారు వారితో పాటు ఇంకా ఐదారు మహిళలు వచ్చారు. ఆ రోజు అందరం చేసేటువంటి పేటెంట్లో మహిళా మండలి ఏర్పాటు చేశాం. ఆ మహిళ.
మనం ఎప్పుడైనా సేవ చేయాలంటే ఆరోగ్యంగా ఉంటేనే మనం సేవ చేయగలుగుతాం. ఆరోగ్యం లేక ఇంటి దగ్గర ఉండి ఎంత డబ్బున్నా కూడా అయ్యో నేను ఆరోగ్యంగా ఉన్నట్టయితే ఆ పని చేసేవాడిని, ఈ పని చేసేవాడిని, వాడు చేయలేకపోతున్నాను అంటాడు. అలా ఉన్న వ్యక్తి దానమైతే ఇవ్వగలుగుతాడు, కానీ మన తన ఆరోగ్యాన్ని కుదుట చేసుకొని పది మందిలోకి వచ్చి సేవ చేయాలనే ఆ విధానాన్ని పాపం చేయలేక బాధపడతాడు. అందువల్ల అందరూ ఆరోగ్యవంతంగా ఉండాలంటే వారు చెప్పిన సజెషన్స్ని మనం ఫాలో అవ్వాలి. ఇలాంటి కార్యక్రమాన్ని, మంచి కార్యక్రమాన్ని చేసినటువంటి మా మూర్తి గారికి, మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మా మూర్తి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you very much.
Thank you sir.
ఈ యొక్క రీకాన్ సంబరము అన్నారు, దానిలోనే ఉంది. నారాయణమూర్తి గారు ఇచ్చినటువంటి ఇన్విటేషన్లోనే ఉంది సంబరము అని చెప్పారు. ఎంతో ఆహ్లాదకరమైనటువంటిది అని చెప్పనేటువంటిది కూడా ఉంది. ఈ సుదినాన ఈరోజు ఈ కళ్యాణ మండపంలో ఎంతో ఆహ్లాదకరంగా వారు చూపించిన విధంగానే ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడాను ఎన్నో కార్యక్రమాలను నిర్వహిస్తూ మీ అందరినీ ఉత్సాహపరుస్తూ ఉల్లాసంగా ఎన్నో అవార్డ్స్ ఇస్తూ లక్కీ.
వచ్చారు, చూశారు, బాగుంది. చాలా కార్యక్రమాలు చేపట్టి ఈ ఐకాన్ ప్రోగ్రాం పెట్టారు కాబట్టి వాళ్ళకి ధన్యవాదాలు. కానీ తోడుగా కలిసి తిరగాలి, చెయ్యాలి అంటే నారాయణమూర్తి గారు నారాయణమూర్తి గారు భార్యనే కష్టపడి ఇద్దరు నాకెందుకనే మాట అనకుండా ఏ ప్రోగ్రాం అప్పచెప్పినా ముందుండి వాళ్ళు జయప్రదం చేస్తారని మొన్నే నేను చూశానండి. మొన్న ఎందుకంటే.
పైడిమర్రి ఆనంద్ కుమార్ గారు. ఆనందం, అదృష్టం, సమర్థత కలగలుపు మన ముఖ్య అతిథి వాసవియన్. పంచారామ క్షేత్రమైన భీమవరంలో పంతొమ్మిది వందల అరవై ఆరు ఆగస్టు పద్దెనిమిదవ తేదీన శ్రీ పైడిమర్రి సుబ్బారావు, శ్రీమతి అన్నపూర్ణమ్మ గారికి ప్రథమ పుత్రునిగా జన్మించారు. వీరికి ఒక
లోకమాత మన ఆర్యవైశ్యుల కులదైవం మన వాసవి మాత ఆశీస్సులతో పంతొమ్మిది వందల అరవై ఒకటిలో స్థాపించి ఎందరో మహానుభావుల ఆలోచనలతోటి ఎన్నెన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం యాభై రెండు వారాలకి యాభై రెండు కార్యక్రమాలుగా కోట్లాది రూపాయల ఫండ్స్ తోటి యాభై రెండు కార్యక్రమాలు నిర్వహిస్తున్న మన ప్రీతమ నాయకులు ఎవరండి? వెనుకల రామకృష్ణ గారు ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి మన వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ అనే సంస్థలో వాసవి పులికొండ శ్రీనివాసరావు గారి గవర్నర్గా టూ వన్ సెవెన్ జిల్లా నాయకత్వంలో ఈరోజు మన district V two one seven A డిస్టిక్లో.
ఒక ప్రోటోకాల్ ప్రకారం ప్రోగ్రామ్ చేయడంలో ఆయన దిట్ట. ఇక్కడే కాదు, రేపల్లే కాదు, గుంటూరులో కాదు, జిల్లాలో జరిగే ఏ క్లబ్కైనా కానీ నేనున్నానంటూ ఈ సంవత్సరమే కాదు, ఈ సంవత్సరం వైస్ గవర్నర్గా సేవలు అందిస్తున్నారు. ఇన్ని సంవత్సరాల నుంచి మా club Vasavi club Guntur twenty five years నుంచి ఈ ఇయర్ సిల్వర్ జూబ్లీ ఇయర్ జరుపుకుంటుంది. మా క్లబ్లో కూడా మా క్లబ్ మెంబర్గా ఉంటూ అంత చక్కగా అందరి క్లబ్ మెంబర్స్తో కూడా మమేకమై అందరికీ సహాయకారిగా ఉన్నటువంటి మా ఆప్త మిత్రుడు సత్యప్రసాద్ గారికి ప్రత్యేకించి అభినందన తెలియజేస్తూ, ఈ ఆహ్లాదం అనే కార్యక్రమం ఇది యాక్చువల్గా ఇంతమంది డాక్టర్స్ ఇన్వైట్ చేయడానికి చాలా మంచి ఆలోచనతో నారాయణమూర్తి గారు చేశారు. అలానే ఆహ్లాదం కోసం ఈ గెట్ టుగెదర్స్ పెట్టాం. ఆరోగ్యం కోసం కూడా అలాంటి డాక్టర్స్ని ఒకళ్ళు కాదు, ఒక్కో ట్రిప్కి ఐదుగురిని పిలవండి. ఇదే కాంపౌండ్ ఇంత చక్కగా ఎలా నిర్మించారో కూడా మాకు చాలా వివరంగా చెప్పారు. ఇదే కాంపౌండ్ని ఆరోగ్యానికి ఆరోగ్య నిలయంగా కూడా చేసే విధంగా కూడా మీరిద్దరు కూడా పూనుకొని అందరి మిత్రుల సహకారంతో ఆ, ఆరోగ్యానికి రేపల్లె కేర్ ఆఫ్ అడ్రస్గా మారే విధంగా కూడా మీరు చక్కగా మీ ముందు ముందు మంచి కార్యక్రమాలు చేయాలని మనసా వాచ కోరుకుంటూ, ఆ, ఆ వాసవి మాత మరియు ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో మీరు మీ మన రేపల్లె వాసులందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో కలకాలం ఆనందంగా ఉండాలని మనసా వాచ కోరుకుంటూ జై హింద్, జై వాసవి.
వారి గురించి ఒక రెండు మాటలు. అందరూ సేవలు చేస్తూ ఉంటాం. మరి వాసవి క్లబ్లోనే నాకు పరిచయం కూడా గుడిపాటి భాస్కర్ గారు. ఎన్నో సేవలు చేసాం, ఎన్నో ఇది, కానీ ప్రాణాలని తాకట్టు పెట్టి సేవ చేస్తా అంటారు. ఉదాహరణకి గుడిపాటి భాస్కర్ గారు రెండు వేల ఇరవైలో కరోనా వస్తే ఫ్యామిలీ కూడా
అటాక్ అయింది.
అటాక్ అయింది. వాళ్ళు ఇంట్లోనే ఉండి చక్కగా ఆ కార్యక్రమాన్ని చేసుకుంటూ ఇంత సేవ చేసిన భాస్కర్ గారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి వారు చేసిన వాసవి క్లబ్లో సేవలకి రెండు వేల ఇరవైలో లక్ష మంది మన సభ్యులుంటే బెస్ట్ వాసవిగా అవార్డు ఇచ్చారండి ఆ రోజున. బెస్ట్ వాసవి లక్షలో ఒక్కరు, చాలా హైలైట్. అది మనం తెలియజేసుకుంటూ వాసవి క్లబ్ వాళ్ళు మనకు తెలియజేస్తారు ఏదైనా పథకం ఉందని. కానీ ఇక్కడి నుంచి మన గుడిపాటి భాస్కర్ గారు ఆ సెలవుల్లో మిస్టర్ పర్ఫెక్ట్ అనే ఒక కార్యక్రమాన్ని తయారు చేసి వాసవి క్లబ్కే ఒక కార్యక్రమాన్ని అందించి అందరి చేత కూడా ఆడవాళ్ళ వంట కాదు మగవాళ్ళ వంట కూడా చూడండి అని రుచి చూపించిన వ్యక్తి కూడా మన గుడిపాటి భాస్కర్ గారు. ఓకే, thank you అండి. కాలాతీతమైంది, చాలా సేపు చెప్పుకుంటాం. దుర్గాపతి గారు అని వస్తున్నారు చూడండి. వాళ్ళు ఎంతో దూరం నుంచి వచ్చి ఇక్కడ ఆశ్రమాన్ని నిలిపి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ అందరికీ ఆదర్శంగా నిలిచిన మన దుర్గాపతి గారిని ఒక్కసారి అందరూ ఒక్కసారి వారికి చప్పట్ల రూపాయల ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ కార్య ఆ ఆ సోషల్ చెప్పుకుంటూ టోటల్ ఉచితంగా అండి అన్ని సేవ చేస్తారు. అవకాశం ఉన్న వాళ్ళ దగ్గర తీసుకుంటారు, లేకపోతే కనుక వారే ఆ కార్యక్రమాలు చేస్తున్న ఒక దుర్గాపతి గారిని అందరూ కూడా ఒక్కసారి వారు ఇంటికి దూరంగా ఒక పల్లెటూరుకి వచ్చి ఇన్ని సేవ ఎవరైనా ఏదైనా ఈ ఆశ్రమానికి సేవ.
చదువుంటారు. వాటిలో చాలా కథలు రాసినటువంటి, అలాగే బేతాళుడి కథలు చదివి ఉంటారు కదా,
సూపర్ సార్, కంగ్రాట్స్.
ఆ రాసిన రచయిత శివనాగేశ్వరరావు, ఎన్ శివనాగేశ్వరరావు అనే పేరుతో వస్తుంది. అది
రాసిన వ్యక్తిని ఈరోజు చూస్తున్నారు. ఓకే, కంగ్రాట్స్ అండి.
నడుపుతున్నారు. మీరు అలాంటి అభిమానులు మీరు ఇంటికి వెళ్ళండి, నూట ముప్పై ఐదు రకాల చెట్లు ఉన్నాయి.
పళ్ళు పళ్ళు పూలు కలిపి
తర్వాత తర్వాత వాళ్ళ ఇంట్లో ఇప్పుడు ఇందాక పాలింగ్రామ్ అని చెప్పాం కదా, ఇంటి మొత్తం అయ్యే రాశారండి. మీరు గోడలు కానీ ఇళ్ళు కానీ లోపల ఇంట్లో గోడలు కానీ మెట్లు కానీ ఆ తలుపు చెక్కలు అన్ని తలుపులు కానీ అన్ని కూడా వాటితో నింపేశారు. మీరు ఎప్పుడైనా అవకాశం ఉంటే పేటేరు గ్రామంలో విచ్చేయండి. ఆ పొలాల మధ్య కట్టుకున్నారు ఇల్లు, ప్రశాంతంగా ఉండాలని. ఇంకా ఎక్కడ ఉండవు ఇల్లు, ఏమి ఉండవు చుట్టూ, ఓన్లీ ఒక ఇల్లే ఉంటుంది.
ఫోటో ఫోటో తీయండి. వాసవి క్లబ్ ఎప్పుడంటే మూడు సార్లే.
వచ్చాక చెప్తాను.